వంద శాతం బ్యాంక్ లోన్ వచ్చే మూడు సెంట్ల ఇండిపెండెంట్ house మనకి ఇరవై మూడు లక్షలకే Vijayawada సమీప గ్రామమైన Surampalli అయితే రావడం జరిగిందండి. హాయ్, నేను నా పేరు NAZEER, S B associate and R B properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి Vijayawada సిటీ సమీప గ్రామమైన Surampalli అనే గ్రామంలో మనకి ప్రాపర్టీ సేల్కి రావడం జరిగిందండి. Surampalli అనే గ్రామం మనకు వచ్చేసేసరికి నున్నకైతే సమీప గ్రామం అండి. నున్నకాంచి కరెక్ట్గా మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. మన Vijayawada వెస్ట్ బైపాస్కి ఆనుకొని ఉన్న గ్రామం అండి Surampalli అనే గ్రామం. అలాంటి Surampalli అనే గ్రామంలో మనకి ఈ ప్రాపర్టీ అంటే నూట ఇరవై ఎనిమిది గజాలు ఉంటుంది. మూడు సెంట్లకి ఒక పద్నాలుగు గజాలు తక్కువలో ఉన్న ఈ ఇండిపెండెంట్ house మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. ఈ నూట ఇరవై ఎనిమిది గజాల ఇండిపెండెంట్ house. ఈ house స్ట్రక్చర్ కనుక చూసుకున్నట్లయితే కనుక మీకు తూర్పు గుమ్మాలు అయితే ఉంటాయండి. ఒక సింగిల్ బెడ్రూమ్, ఒక హాల్, కిచెన్, వసారా రావడం జరుగుతుంది. అట్లాగే మనకి బ్యాక్ సైడ్ అయితే ఖాళీ స్థలంలో ఒక గొడ్ల చావడి కూడా ఉందన్నమాట. ఈ ప్లేస్ అంతా కూడా ఖాళీ ప్లేస్ అయితే ఉందండి. డాబా ఇల్లు, మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ వచ్చే ప్రాపర్టీ. మీ ప్రొఫైల్ కనుక మ్యాచ్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ పెట్టుకొని ఈ ప్రాపర్టీని పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. Surampalli అనే గ్రామంలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగిందండి. ఇంటి ముందు మనకైతే పదిహేను అడుగుల సిసి రోడ్స్ అయితే ఉన్నాయి. మీకు పంచాయతీ వాటర్ కూడా వస్తుంది. ఆల్ ట్రాన్స్పోర్టేషన్స్ కూడా ఉంటాయండి. సో మంచి లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. ఎవరైతే ఒక ఇరవై మూడు లక్షల్లో లోపు ఇండిపెండెంట్ house గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. బ్యాంక్ లోన్తో పర్చేస్ చేయగలే ఈ ఇండిపెండెంట్ house మీరు కనుక విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే మా టీమేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే మీకు తెలియజేస్తారు. Thank you అండి. Thank for watching S B associate Nazeer.